రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. చైత్ర శుద్ధ నవమి శ్రీరామనవమి నాడు శ్రీరామచంద్రుడు జన్మించింది కూడా శ్రీరామనవమి నాడు. కాబట్టి ఈ నవమికి యావత్ భారతదేశంలో కూడా ప్రసిద్ధి చెందింది. మర్యాద పురుషోత్తముడు భగవంతుడు అయినటువంటి శ్రీరామచంద్ర పరబ్రహ్మ మూర్తి ఈ దేశానికి మంచి సుపరిపాలన అందించినటువంటి మహారాజు ఆయన. ఆయన ఒక రాజుగా, ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక కుటుంబ పెద్దగా ఏ విధంగా నడుచుకోవాలని ఈ దేశ ప్రజలకు మంచి సందేశాన్ని అందించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. ఈ రాముని చరిత్ర రాసినటువంటి వాల్మీకి మహర్షి కుజాంతం రామం రామేతి మధురం మధురాక్షరం హరి కవితాశకం వందే వాల్మీకి మునికోకిలం. ఆ మహానుభావుడు వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించే దానికోసం తేనెటిలో పుల్లను పెట్టి తేనె నుంచి రాసినట్లు ఉంది. అంతటి మధురమైనటువంటి రామాయణ గ్రంథం ఈ రోజు జగత్ ప్రసిద్ధి చెందింది. ఆ రాముడు మర్యాద పురుషోత్తముడు యావత్ ప్రపంచానికి ఆదర్శమూర్తి కాబట్టి ఆ రామచంద్ర పరబ్రహ్మని యొక్క జన్మదినాన్ని మా kundurpi గ్రామంలో ప్రతి సంవత్సరము మాదిరిగానే ఉదయం శ్రీవారికి పంచామృత అభిషేకము, మహా పూజా కార్యక్రమము, తర్వాత మధ్యాహ్నం పానక పూజ జరిగి శ్రీవారి ఉత్సవం జరపబడుతుంది. మాఘశుద్ధ షష్ఠి రోజు సీతారాముల కళ్యాణం ఆనవాయితీగా kundurpiలో జరపబడుతుంది. కాబట్టి సర్వేజన సుఖినో భవంతు. ఈ kundurpi గ్రామానికి, kundurpi మండలానికి, ఈ ananthapuram జిల్లాకు, ఆంధ్ర రాష్ట్రానికి, యావత్ భారతదేశానికి ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని సవినయంగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అట్లే కూర్చోండి.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.